కన్న కూతురు కళ్ళ ముందే విగత జీవిగా మారింది. పెళ్లికి నిరాకరించడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుంది. ప్రయోజకురాలు అవుతుందని భావించిన తల్లిదండ్రులకు కూతురు కన్న శోకాన్ని మిగిలించింది. ఇంతకీ ఆమె సూసైడ్ ఎందుకు చేసుకుంది? బలవన్మరణానికి ప్రేమ వ్యవహారమే కారణమా? పోలీసులు ఏం చెప్తున్నారు? అది తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
సంగారెడ్డి జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఉన్నత చదువులు చదివి ప్రయోజకురాలవుతుందనుకున్న కూతురు కళ్ల ముందే విగత జీవిగా మారిపోయింది. ప్రేమించిన వ్యక్తితో వరుస కుదరదని పెళ్లికి నిరాకరించడంతో మనస్తాపానికి గురై బలవన్మరణానికి పాల్పడింది. శివంపేట మండలంలో చోటు చేసుకుంది. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. శివంపేట మండలం తాళ్లపల్లి తండాకు చెందిన ధనావత్ స్వరూప, కేశ్యానాయక్ దంపతుల మూడో కూతురు సక్కుబాయి ఎంబీఏ పూర్తి చేసింది. సర్కార్ కొలువు సాధించాలని పట్టుదలతో చదువుకుంటోంది. ఈ క్రమంలోనే గ్రూప్ టూ ఉద్యోగానికి సిద్ధమవుతోంది. అయితే హైదరాబాద్లో ప్రైవేట్ ఉద్యోగం చేసే సమయంలో సంగారెడ్డి జిల్లాకు చెందిన ఓ కానిస్టేబుల్తో ప్రేమలో పడింది. అతనితో వివాహానికి కుటుంబ సభ్యులను ఒప్పించే ప్రయత్నం చేసింది. అన్న వరుస అయ్యే వ్యక్తితో ప్రేమ పెళ్లి కుదరదని తల్లిదండ్రులు కూతురుకు సర్ది చెప్పారు. దీంతో తీవ్ర మనోవేదన గురైన సక్కుబాయి కొన్ని రోజులుగా ముభావంగా ఉంటోంది. చివరికి హైదరాబాద్ వెళ్లి మళ్లీ ఉద్యోగం చేస్తానని సక్కుబాయి కుటుంబ సభ్యులకు తెలిపింది. అందుకు తల్లిదండ్రులు అంగీకరించలేదు. సెప్టెంబర్ ఒకటో తేదీన కుటుంబ సభ్యులు పొలం పనులకు వెళ్లగా ఇంట్లో ఉన్న గడ్డి మందు తాగింది సక్కుబాయ్. అనంతరం తండ్రికి ఫోన్లో సమాచారం ఇచ్చింది. దీంతో వెంటనే ఇంటికి చేరుకున్న తండ్రి ఇరుగు పొరుగు వారితో కలిసి నర్సాపూర్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో గాంధీకి తీసుకొచ్చారు. అక్కడే చికిత్స పొందుతూ సక్కుబాయి మృతి చెందింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.